Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ఒక యూస్ఫుల్ అయినటువంటి టిప్ చెప్తానండి. మనలో చాలామంది ఇళ్లలో బల్లులు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి కదా. ఈ ప్రాబ్లం అనేది మనము ప్రతిరోజు కూడా ఎక్కువగా ఫేస్ చేస్తూనే ఉంటాం కదా. బల్లులతో పాటు ఎలుకలు, బొద్దింకలు అవన్నీ కూడా మనకి కనిపిస్తూనే ఉంటాయి కదా. బల్లులు చూడగానే మనలో చాలామంది ఎక్కువగా భయపడుతూ ఉంటారు. అంతేకాకుండా అవి ముఖ్యంగా మనకి డైనింగ్ టేబుల్ మీద కానీ లేదంటే మనం వంట చేసే దగ్గర ఎక్కువగా తిరిగినప్పుడు అవి మనం ఆహార పదార్థాల మీద అవి తిరుగుతూ ఉంటాయని భయపడుతూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము మార్కెట్లో ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ తెచ్చి ఇంకా బల్లులు, బొద్దింకలు, ఎలుకలు ఇలాంటివన్నీ పోవటానికి మనం రకరకాల మందులు వాడుతూ ఉంటాము. అయినా ఎలాంటి ప్రయోజనము ఉండదు కదండి. అలాంటప్పుడు ఇంట్లోనే ఇలా సింపుల్ చిట్కాతో ఇంట్లో ఉన్నటువంటి బల్లులు, ఎలుకలు ఇంకా బొద్దింకలన్నీ కూడా బయటకు పరుగులు తీస్తాయండి. ఒక్క బల్లి కానీ బొద్దింక కానీ ఎలుకలు కానీ కనిపించవు. ఇంట్లో ఈ రెమెడీని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఇలాంటి ట్యాబ్లెట్స్ అనేవి మన అందరిళ్లలో ఉంటూనే ఉంటాయి కదా. ముఖ్యంగా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయినా మనం తీసుకోవచ్చండి. ఇక్కడ నేను డోలో సిక్స్ ఫిఫ్టీ ట్యాబ్లెట్ ఒక దాన్ని తీసుకుని ఇలా ఒక పేపర్ మీద వేసి ఇలా ఒక చిన్న రాయితో మనము మెత్తని పౌడర్ లాగా దంచి ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత అందులోనే పసుపు ఉంటుంది కదా, ఆ పసుపు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేయటం వల్ల మనకి బ్యాక్టీరియా అనేది రాకుండా ఉంటుంది. తర్వాత మనకి కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, ఆ కర్పూరం కూడా ఒకటి కానీ రెండు కానీ ఇలా కర్పూర బిళ్ళలను ఇలా నలిపి అందులో వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ఇలా పౌడర్ లాగా చేసి పక్కన పెట్టుకున్నాం చూడండి. ఈ పౌడర్లో మనకి డెట్టాల్ ఉంటుంది కదా, ఆ డెట్టాల్ కూడా ఇలా ఒక పావు మూత వరకు ఇలా వేసుకుని ఇలా కన్సిస్టెన్సీ వచ్చేలాగా మనం కలుపుకోవాలండి. మరీ పలచగా కాకుండా మరీ లూజ్గా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఈ పౌడర్ కనుక కొంచెం గట్టిగా ఉన్నట్లయితే మరి కొంచెం డెట్టాల్ వేసి మనము ఇలా కొద్దిగా లూజ్గా అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయని తీసుకుని ఇలా పైపొట్టు తీసేసి ఇలా ఉల్లిపాయని సగానికి కట్ చేసుకోవాలండి. ఇలా సగానికి కట్ చేసుకున్న తర్వాత అందులో మనకి ఇలా లేయర్ లేయర్గా ఉల్లిపాయలు అనేవి మనం ఒలిచి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ మనకి లోపల ఇలా తీస్తే లేయర్స్ వస్తాయి చూడండి. ఇలా లేయర్స్ అనేవి తీసి మనము పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా మనకి ఎన్ని అవసరం పడతాయో అన్నీ ఒలిసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, ప్లీజ్ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో వేసినటువంటి కర్పూరం వేసాం కదా, ఆ ఘాటు వాసన అనేది బల్లులకు అస్సలు నచ్చదండి. అంతేకాకుండా డెటాల్ వాసనకి బల్లులు ఇంకా బొద్దింకలు అనేవి దూరంగా పారిపోతాయి. అంతేకాకుండా ఇందులో వేసుకున్నటువంటి పసుపు బ్యాక్టీరియాని దూరం చేస్తుంది. డెటాల్ వాసన అనేది బల్లులకు అస్సలు నచ్చదు కాబట్టి బల్లులు అనేవి వాసనకు దూరంగా పారిపోతాయి. ఎలుకలు ఇంకా బొద్దింకలు కూడా మనం కర్పూరం వేసాం కదా, ఈ కర్పూరంకి అవి వాసనకు దూరంగా పారిపోతాయి. తర్వాత మనం ఇలా తయారు చేసి పెట్టుకున్నాం కదండి. ముందుగా ఈ మిశ్రమాన్ని ఇలా ఉల్లిపాయ డొప్పలు ఉన్నాయి కదా, ఆ డొప్పల్లో ఇలా ఒక్కొక్క దాంట్లో కూడా ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్నాం కదా, ఇలా మనకి ఎన్ని అవసరమైతే అన్ని పెట్టుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఇప్పుడు మనకి ముఖ్యంగా బల్లులు అనేవి గోడల మీద, ఇంకా కిచెన్ పొయ్యిగట్టు మీద, తర్వాత పొయ్యి మీద, తర్వాత మనకి డైనింగ్ టేబుల్ మీద ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా. అలాంటి ప్లేసుల్లోనే మనం తయారు చేసుకున్నటువంటి ఈ ఉల్లిపాయ డొప్పలను ఉంచుకోవాలండి. ఇక్కడ నేను స్టవ్ అనేది శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత రాత్రిపూట ఇలా స్టవ్ పైన ఇంకా స్టవ్ కింద తర్వాత స్టవ్ గట్టు మీద ఇలా ఒక్కొక్కటి నాలుగు ప్లేసుల్లో నాలుగు మూలల్లో ఇలా పెట్టుకుంటున్నానండి. చూడండి, ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నట్లయితే మనకి బల్లులు అస్సలు ఆ వాసనకి దరిదాపుల్లో కూడా రాకుండా దూరంగా పారిపోతాయి. చూడండి, ఇక్కడ నాలుగు వైపులా నేను నాలుగు ఇలా పెట్టుకున్నానండి. తర్వాత మనకి ఎక్కడైతే ఇంకా బల్లులు వస్తున్నాయో ఆ ప్లేస్లో ఇలా పెట్టుకోవాలి. డైనింగ్ టేబుల్ మీద ఇంకా మనకి గ్యాస్ సిలిండర్ దగ్గర కూడా ఎక్కువగా బల్లులు ఇంకా బొద్దింకలు ఎలుకలు లాంటివి వస్తూ ఉంటాయి కదా, ఆ ప్లేసుల్లో కూడా ఇలా పెట్టుకున్నామనుకోండి, ఉల్లిపాయలో ఉండే ఘాటు వాసనలకి ఇంకా మనము కర్పూరము ఇంకా మిగిలిన పదార్థాలన్నీ డెటాల్ లాంటివి వేసాం కాబట్టి ఆ వాసనకి బల్లులు ఇంకా దూరంగా పారిపోతాయి. బల్లులు వస్తున్నాయో ఆ ప్లేస్లో ఇలా పెట్టుకోవాలి. తర్వాత ఇలా మనము రాత్రిపూట మాత్రమే వీటిని పెట్టుకుని మార్నింగ్ అనేది వీటిని క్లీన్ చేసేసుకోవాలండి. ఇంకా చిన్నపిల్లలు ఉన్నప్పుడు వాళ్ళకి ఇవి అందుబాటులో లేకుండా చూసుకోవాలి. ఇందులో మనము ట్యాబ్లెట్ వేసాం కదా, ఆ ట్యాబ్లెట్ అనేది పిల్లలకు అందుబాటులో లేకుండా చూసుకోవాలి. తర్వాత పెంపుడు జంతువులు ఉన్నా కానీ వాటికి కూడా ఇవి అందకుండా చూసుకోవాలి. పొరపాటున కనుక తిన్నట్టయితే వాటికి కొంచెం ప్రాబ్లం అవుతుంది కాబట్టి వాటికి ఇవి దూరంగా ఉండాలండి. తర్వాత ఇలా మనం గోడకి ఒక హుక్కుని హ్యాంగ్ చేసుకుని తర్వాత మనం తయారు చేసుకున్నాం కదా ఉల్లిపాయ డప్ప, దానికి ఇలా ఒక పిన్నిస్ని గుచ్చుకొని ఇలా మనం హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, గోడల మీద బల్లులు పాకుతున్నట్లయితే ఈ వాసనకి దూరంగా పారిపోతాయి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవటమే కాకుండా మళ్ళీ దరిదాపుల్లోకి రాకుండా ఉంటాయి. ఇలా మనం ప్రతిరోజు ఫేస్ చేసే ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అనేవి మనం ఇలా సింపుల్ చిట్కాలతో మనం ఈజీగా పోగొట్టుకోవచ్చండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ మీకు నచ్చాయనుకుంటున్నానండి. Thank you for watching this video.